Chirutha ఛానల్కు స్వాగతం. Instagram పిచ్చిలో మొగోడు కుక్క అవుతాండు, ఆడిది గాడిద అవుతాండు అనేది మనకు ఈ రోజుల్లో కనబడుతున్నది. నేను ఎవరిని అయినా కానీ ఇక్కడ అనట్లేదండి, కొంతమందినే నేను ఉద్దేశించి అయితే అనడం జరుగుతున్నది. అందరు ఇక్కడ అలా ఉండరు, అందులో మంచి ఉన్నది, చెడు ఉన్నది. కానీ మంచిని స్వీకరించేంత వరకు ఏమి కాదు, కానీ చెడును స్వీకరించితే మాత్రము అసలు ఏ విధంగా వీళ్ళు మనుషులై పుట్టిన్లు అని అనిపిస్తుంది. నిన్న జరిగిన ఒక సంఘటన, ఒక మహిళ అంటే ఆమెకు పెళ్ళయింది, ఆమెకు ఒక కొడుకున్నాడు, భర్త ఉన్నది, కుటుంబం ఉన్నది, అన్నీ ఉన్నాయి. అయితే ఈమె హైదరాబాదులో ఉంటుంది. ఈ ఇన్స్టాగ్రామ్లో ఒకానొక టైంలో ఒక నల్గొండకు చెందిన వ్యక్తి స్నేహితుడిగా ఏర్పడ్డాడు. అది స్నేహం కాస్త ప్రేమగా ముదిరింది. తర్వాత రంకు చేయడానికి కూడా వెనకాడకుండా వాళ్ళిద్దరైతే ప్లాన్ వేసుకున్నారు. హైదరాబాదులో తన కొడుకును వెంట పెట్టుకొని, ఆమె పేరు నిషాట, ఆ నిషా కాస్త ఎంత మాయలో పడేందో ఆ నిషా ఎక్కింది అన్నట్టు. ఆ రంకుకు ఈ నిషా అనేది ఎక్కింది, నిషా రంకు ఎక్కింది, ఆమెకు కమ్ముకపోయింది, కళ్ళు కమ్ముకపోయినాయి. అక్కడ మొగన్ని వదిలేసింది, కొడుకును చేత పట్టుకున్నది, బస్ ఎక్కింది, నల్గొండలో దిగింది. మరి రంకు సాగించాలంటే కొడుకెంబడి ఉంటే ఎట్లా అనుకున్నదో మరి ఏమనుకున్నదో, నడి బస్టాండ్లా ఆ అబ్బాయి పది పదిహేను నెలలే ఆ అబ్బాయికి అమ్మ అమ్మ అని అనడం తప్పితే మళ్ళీ ఒక మాట రాకుంటున్నది. ఆ పదిహేను నెలల బాలుణ్ణి, సొంత కొడుకును కన్న ప్రేమ అనేది ఏమాత్రము ఆ ఆడదానికి సోయి రాలేదా? నడి బస్టాండ్లో వదిలేసి వెళ్ళిపోయింది. ఆ బాబు అక్కడక్కడ తచ్చాడుతూ తిరుగుతుంటే అసలు ఈ ఈ అబ్బాయి ఎవరు ఎవరు అని అక్కడ ఒక అబ్బాయి బ్లూ షర్ట్ వేసుకున్న అబ్బాయి, ఎవరు ఈ అబ్బాయి అసలు, ఎవరు వీళ్ళ తల్లిదండ్రులు ఎవరు, ఇట్లా ఒంటరిగా తిరుగుతున్నాడే అమ్మ అమ్మ అని అని అక్కడ ఓ మహాత్మురాలు ఉంటే ఆమెకు ఈ అబ్బాయిని ఇట్లా పట్టుకో, మరి ఇదేదో ఉన్నది, ఈ అబ్బాయి మరి ఒంటరిగా తిరుగుతున్నాడు, తల్లి కనబడతలేదు, తండ్రి కనబడతలేడు అని అట్లా పట్టుకోమని పోలీసులకు ఫోన్ చేసిండు. అలాగే ఆర్టీసీ సిబ్బందికి కూడా ఈ విషయం అనేది తెలిసింది. వెంటనే అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఈ అబ్బాయి ఒంటరిగా ఎలా ఉన్నాడు అని సీసీటీవీ పోలీ అంతలోనే పోలీసులు వచ్చిండ్రు. సీసీటీవీలు చెక్ చేయగా ఈ అబ్బాయిని విడిచిపెట్టింది, ఆ సెటర్ వేసుకున్నది, ఆయన ఎల్లో కలర్ చీర కట్టుకున్నది, ఆ చిన్న బాబును వదిలేసింది. చకాచకా ఆయన ఓ బిస్కెట్ ప్యాకెట్ కొనిచ్చి చే చేతిలో పెట్టినట్టున్నది. ఆయన చకచక నడుచుకుంటూ పోయింది బస్ స్టాండ్ అవతల పోడుతోటే. ఓ నల్ల టీ షర్ట్ వేసుకున్నాడు బండి మీద ఉన్నాడు. వాని బండి నవ్వుకుంటే ఎక్కి వానితోటి వెళ్ళిపోయింది. ఇగో ఈ సీసీ కెమెరా ఈ బాలునికి చూపిస్తే ఈ బాలుడు మా అమ్మ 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 అనుకుంటా ఆ సీసీ టీవీలో కనబడుతున్న ఫోటోను చూసి ఆ వీడియోని చూస్తూ అమ్మ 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 అంటే ఇదే అసలైంది అని ఆడ గుర్తుపట్టి వాళ్ళ బంధువులకు కూడా సమాచారం ఇక తెలిసింది. ఇంత బరితెగించిన ఆడవాళ్ళు ఈ లోకంలో అసలు ఈ విధంగా ఉండడము ఎంతవరకు కరెక్టు? ఉండాల్సిన అవసరం ఉన్నదా? ఒకసారి ఆలోచించుకోండి. కన్న పేగు బంధాన్ని మర్చితివి, కట్టుకున్న బంధాన్ని తొక్కితివి, ఎవరితోటో నీకు ముక్కు ముఖం తెలియని కుక్కతోటి పోయిన గాడిదవు నువ్వు. చెప్పండి. చూస్తున్నారు కదా, ఇన్స్టాగ్రామ్ అనేది చాలా వరకు చెడుకే నడుస్తున్నది, కొద్దో గొప్ప మంచికి ఉన్నది. కానీ నూటికి తొంభై శాతము ఇన్స్టాగ్రామ్ తప్పులు చేయడానికి కూడా వెనకాడని విధంగానైతే నేటి కాలంలో ఇన్స్టాగ్రామ్ అయితే చాలా దరిద్రంగా తయారైంది. మీ పిల్లల భవిష్యత్తు కూడా మార్చే క్రమంలో ఈ ఇన్స్టాగ్రాము చాలా దుర్మార్గంగా పనిచేస్తుంది. ఈ ఇన్స్టాగ్రామ్ వల్ల చాలామంది దుర్మార్గులు తయారవుతారు, దుష్టులు తయారవుతారు, గజీ గలీజ్ కొడుకులు తయారవుతారు అనేది వాస్తవము. దీన్ని ఎంతవరకు కట్టడి చేస్తే అంత మంచిదనేది నా ఆలోచన.